Welcome to Politent Media. Telangana B J P అధ్యక్ష ఎంపికకు సంబంధించి కీలక ప్రక్రియ ప్రారంభమైంది. ఈ ఎంపికకు సంబంధించి చాలా కాలం నుంచి జాప్యం జరుగుతుంది. ఎవరు కొత్త అధ్యక్షులు అవుతారనే అంశంపై అనేక రకాల చర్చలు జరుగుతున్నప్పటికీ కేంద్ర నాయకత్వం నుంచి గ్రీన్ సిగ్నల్ రాలేదు. ఎట్టకేలకు గ్రీన్ సిగ్నల్ వచ్చింది. జూలై ఒకటిన ఎంపికను పూర్తి చేయాలని చెప్పేసి కేంద్ర నాయకత్వం ఆదేశించింది. ఆ మేరకు ప్రక్రియను కూడా ప్రారంభిస్తున్నారు. అయితే కొత్త అధ్యక్షులు అయితే వస్తున్నారు, కానీ ఎవరా కొత్త అధ్యక్షులు, అది ప్రస్తుతం బీజేపీలో జరుగుతున్న కీలక చర్చ. ఎందుకంటే రానున్న కాలంలో ఖచ్చితంగా తెలంగాణలో మరింత బలోపేతం అవుతామని అన్నీ అనుకూలిస్తే రెండు వేల ఇరవై తొమ్మిదిలో బీజేపీ కీలక పాత్ర పోషిస్తుందనే అంశాన్ని బీజేపీ నేతలు పదే పదే చెప్తూ ఉంటారు. దానికి అనుగుణంగానే ఈసారి అధ్యక్ష ఎన్నిక జరగాలి. ప్రస్తుతం ఉన్న అధ్యక్షులు ఎవరైతే Kishan Reddy ఉన్నారో ఆయన కేంద్ర మంత్రిగా ఉన్న నేపథ్యంలో ఆయనకు మళ్ళీ బాధ్యతలు ఇచ్చే అవకాశం లేదు. సో ఆ విషయంలో క్లారిటీ వచ్చేసింది. Bandi Sanjay పేరు ఒకటి చర్చకు బాగా వినిపించినప్పటికీ ఆయనకు కూడా అవకాశం లేదన్నట్టే విషయాన్ని క్లారిటీ ఇచ్చింది. ఇక్కడ ఒక విషయాన్ని మనం బాగా స్పష్టంగా చెప్పాల్సి ఉంటుంది. ఒకటి ఏంటంటే బీజేపీ ఈసారి అధ్యక్షులుగా ఎవరిని నియమిస్తుందంటే ఏ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళని నియమిస్తుందంటే అది ఖచ్చితంగా బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళని నియమించే అవకాశం ఎక్కువగా ఉన్నట్టుగా ప్రచారం జరుగుతుంది. దానికి గల ప్రధాన కారణం కేంద్ర మంత్రిగా ఇప్పటికే Kishan Reddy రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి ఉన్న కారణం చేత ఇక్కడికి వచ్చే వరకు, తెలంగాణకు వచ్చే వరకు బీసీకి ఇవ్వడం వల్ల బ్యాలెన్స్ చేయొచ్చు అనే విషయాన్ని కొంత పార్టీలో చర్చ జరుగుతుంది. ఎందుకంటే మళ్ళీ ఇక్కడ రెడ్డికి ఇస్తే అది వేరే రకమైన చర్చకు జారితీసే అవకాశం ఉంది. ముఖ్యంగా మనందరికీ తెలుసు తెలంగాణలో కొంత బీసీ సామాజిక వర్గంపై బాగా చర్చ జరుగుతున్న నేపథ్యంలో బీజేపీ కూడా పదే పదే బీసీకి సంబంధించిన అంశాలను ప్రస్తావిస్తుంది కనుక బీసీలకు ఇచ్చే అవకాశం ఉన్నట్టుగా చర్చ జరుగుతుంది. సో మొదటగా కొంత చర్చ జరిగినప్పుడు Kishan Reddy కానీ డీకే అరుణక్ పేర్లు వినిపించినప్పటికీ ప్రస్తుతం ఈ పేర్లు రేస్లో లేనట్టుగా మనకు తెలుస్తుంది. ఇక బీసీకి సంబంధించిన వాళ్ళు ఎవరున్నారంటే అరవింద్ ఉన్నారు, ఎంపీకి నిజామాబాద్కి సంబంధించి అరవింద్ పేరున్నప్పటికీ వివిధ సామాజిక అంశాలు కానీ ఇతర అంశాలను దృష్టిలో పెట్టుకొని సీనియారిటీని కానీ వేరే అంశాలను దృష్టిలో పెట్టుకొని కొంచెం దూకుడు కానీ వివాదాస్పదమైన వ్యాఖ్యలకు సంబంధించి ఆ నేపథ్యంలోనే అరవింద్ పేరుకు సంబంధించి ఇంకా క్లారిటీ రానట్టుగా మనకు తెలుస్తుంది. కొండ విశ్వేశ్వరరెడ్డి ఉన్నారు, ఆయన కూడా రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి కావడం చేత అతనికి కూడా అవకాశం లభించే అవకాశం లేదు. ఇక అన్నిటికన్నా ప్రధానంగా బాగా చాలామంది తెలంగాణలో ఊహిస్తున్నట్టుగానే Etela Rajender పేరు బాగా ప్రస్తుతానికి ప్రధానంగా వినిపిస్తుంది. బీసీ సామాజిక వర్గానికి చెందినవాడు కావడం ఒకటి ప్లస్ అయితే తెలంగాణ బ్యాక్గ్రౌండ్, తెలంగాణ ఉద్యమానికి సంబంధించి కీలక వ్యక్తిగా ఉన్నారు. బీఆర్ఎస్ నుంచి వచ్చినప్పటికీ బీజేపీలోకి వచ్చిన తర్వాత కొంత రైట్ డైరెక్షన్లో ఉన్నారు, యాక్టివ్గా ఉన్నారు. అన్ని విషయాలపై ఏ రకంగా తీసుకున్నా కొంత ప్లస్ పాయింట్ అవుతుంది అనే విషయాన్ని కేంద్ర నాయకత్వం భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. సో అన్నీ అనుకూలిస్తే Etela Rajender ప్రెసిడెంట్ కావడానికి దాదాపుగా రూటు క్లియర్ అయినట్టుగా మనకు కనిపిస్తుంది. అయితే బీజేపీలో చివరి నిమిషం వరకు కొన్ని మార్పులు చేర్పులు జరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా ఆర్ఎస్ఎస్ జోక్యం ఉంటుంది కనుక అన్ని అంశాలను పరిశీలించిన తర్వాతనే తుది నిర్ణయం తీసుకునే అవకాశం ఉన్నప్పటికీ మనకు అందుతున్న సమాచారం ప్రకారం అయితే ఈటల రాజేందర్కే దాదాపుగా పేరును ఖరారు చేసే అవకాశం ఉన్నట్టుగా మనకు తెలుస్తుంది.